ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ.
కురుక్షేత్రే. ధర్మానికి ఏదైతే హాని జరుగుతుందో చూసి ఊరుకున్నవాడు మూర్ఖుడవుతాడు. మన తల్లిదండ్రులను నిందిస్తే మనం ఊరుకునేది లేదు. మన దేశాన్ని నిందించిన వాడు, మన దేవీ దేవతలని నిందించిన వాడు, మన శివాజీ మహారాజుని నిందించిన వాడు మీరు ఊరుకుంటారా? భారత భగవద్గీత మనం చదివితే మనం ఎదిరించే శక్తి సామర్థ్యం మనలో ఉంటుంది. అందుకే ధర్మానికి హాని జరగకూడదు. ధర్మమే మన శ్రేయస్సు, ధర్మమే మన మార్గం, ధర్మమే మనకు విజయం. అందుకే అట్టి ధర్మాన్ని మనం పాటించాలి. ఇక నాలుగో గురువు ఎవరు? సమర్థ రామదాస్. ఈ ప్రాంతం అంతా కూడా తిరిగిన వ్యక్తి సమర్థ రామదాస్. రామదాసు అంటే రాముడికి దాసుడు ఎవరు? ఆంజనేయ స్వామి. అట్లాగే ఊరు ఊరున క్షేత్ర క్షేత్రాలకు కూడా సమర్థ రామదాసు మన యొక్క ప్రాంతం కూడా సుభిక్షం చేసి ప్రతి ఊరిలో ఏ ఆలయం ఉంది? హనుమాన్ ఆలయం ఉంది. అట్లాగే శివాజీ మహారాజు గారి యొక్క గురువు, సాధు సంతుల యొక్క సంపత్తి, పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్పతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఒక సాధు మహాత్మ యొక్క ధర్మం ఏంటి? సర్వే జన సుఖినో భవంతు. అందుకే సమర్థ రామదాసు గారి దగ్గర కూడా శిష్యరికాన్ని చేసుకొని భక్తికి భక్తిగా నేర్చుకొని, ఇందాక శివకుమార్ చెప్పినట్టు శ్రీశైల భ్రమరాంబిక దగ్గర కూడా ఆయన ఖడ్గాన్ని ధరించిన వ్యక్తి ఎవరు? ఆ మహారాజ్. అందుకే ఆ శివాజీ మహారాజుని కూడా మనం అందరం ఆదర్శంగా తీసుకోవాలి. గో సంపత్తి పెంచాలి. గోవు యొక్క తత్వం చాలా గొప్పది. గోవు సురముప్పై కోట్ల దేవతలు. గోవు యొక్క తత్వాన్ని చాలా అన్ని దేవతలు అమరి ఉన్నటువంటి గోమాతని బలించడము, బలి చేయడము అది యొక్క ఊరుకుంటే కాదు, ఊరుకోకండి. శివాజీ మహారాజు కూడా గోవుని బలిస్తే మెడలో ఉన్న హారాన్ని ఇచ్చాడు, కానీ గోవుని వధ కానీయలేదు. మనం ఏం చేస్తున్నాం?
వస్తాడు. వాస్తవానికి భయమే ఉంది. లక్ష మంది సైన్యాన్ని తీసుకొని వస్తాడు అఫ్జల్ ఖాన్.
తను బయలుదేరేటప్పుడు అందరూ అంటారు, చూడు నువ్వు శివాజీతో కొడుకుతో వాళ్ళ అమ్మ బిజాపూర్ సుల్తాన్ యొక్క తల్లి ఉలియా బేగం, శివాజీ మన మొత్తం కోటలు సామ్రాజ్యాన్ని సగం సామ్రాజ్యాన్ని ఆక్రమించేశాడు. ఉన్నారు ఈ దేశంలో వందల మందిని కాదు వేల మందిని, సహస్ర ధ్రువంశ యోధులు కూడా ఛత్రపతి శివాజీ సైన్యంలో ఉండేటటువంటి వారు.
భగవద్బంధువులకి, దివ్యాత్మ సంభూతులకి, ఆత్మ బంధువులకి, ప్రతి ఒక్కరికి కూడా ఆ శివాజీ మహారాజ్ వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా భగవంతుని యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ. సందర్భంగా మరి రెంజల్ గ్రామములో విగ్రహాన్ని ఆవిష్కరణ, విగ్రహం యొక్క ఆవిష్కరణతో కూడినటువంటి శివాజీ మహారాజ్ మనందరికీ ఆదర్శప్రాయకుడు కావాలి. ఆయన యొక్క ఆదర్శమే మన యొక్క జీవనానికి లక్ష్యంగా మార్చుకోవాలి. శివాజీ మహారాజ్ ఆయన యొక్క భక్తిలో కూడా ఆయనకు నలుగురు గురువులు ఉన్నారు. గురుభక్తితో కూడా చాటి చెప్పిన వ్యక్తి. ఇందాక శివకుమార్ మనకు చెప్పాడు, మొట్టమొదటి గురువు తల్లి. వేదాలు కానీ పురాణాలు కానీ శాస్త్రాలు కానీ మొట్టమొదటిగా అక్షరముతో కూడినది మాతృ హృదయము. తల్లితో ప్రారంభం. పుట్టగానే తల్లిని చూస్తాడు, పుట్టగానే తల్లిపాలే తాగుతాడు, తల్లి చేతుల్లోనే పెరుగుతాడు. తల్లి అంటే అంత శక్తి. ఆ యొక్క శక్తే శివాజీ మహారాజుని ఈరోజు సామ్రాట్ చేసింది. శివాజీ మహారాజ్ తల్లి దగ్గర నేర్చుకున్నటువంటి ఒక విద్య, తల్లి దగ్గర నేర్చుకున్నటువంటి భగవద్గీత, రామాయణం, మహాభారతం, ఇతిహాస, మన ధర్మ సంస్థాపన బోధించినటువంటి తల్లి నా కొడుకుని ఒక యోధుణ్ణి చేస్తా, ధర్మాత్ముని చేస్తా, ఒక వీరుణ్ణి చేస్తా, ఒక శూరుణ్ణి చేస్తా, ధర్మానికి సంఘటన జరుగుతుంది, ఆ సంఘటనాన్ని ఆ సంకటాన్ని దూరం చేస్తాని ఆ తల్లి అహర్నిశలుగా ఆమె శ్రమ పడుతూ ధర్మాన్ని బోధించింది. మన తల్లులు ఏం చేస్తారు? బానిసవుతున్నారు, చెడు వ్యసనాలకు బానిసవుతున్నారు. ఈ రోజున్న యువత ఈ రోజున్న యువత చెడు వ్యసనాలకు బానిసలై ధర్మం పట్ల, ఒక స్త్రీ పట్ల, ఒక సమాజం పట్ల, ఒక ఓటు పట్ల మన ధర్మాన్ని, మన యొక్క పౌరసత్వాన్ని కూడా మనం కాపాడుకోలేని పరిస్థితికి యువత ఈరోజు వెనకబడుతుంది. కాబట్టి ఎట్లుండాలి యువత?
ధైర్యంగా ఉండాలి, వీరుడై ఉండాలి, శూరుడై ఉండాలి. శివాజీ మహారాజ్ వీరుల్లో వీరుడు, ధీరుల్లో ధీరుడు, శూరుల్లో శూరుడు. ఎవరు నేర్పారు ఇదంతా? మాతృ హృదయం. మాతృ హృదయంతో కూడిన తల్లే మొదటి గురువు. తల్లికి అనుకూలమైనటువంటి స్థితి, ధర్మం గురించి చెప్పే తల్లి తల్లి అయితే ఆమె గురువు అవుతుంది. ధర్మం గురించి చెప్పక అధర్మం గురించి చెప్తే ఆ తల్లి రాక్షసి అవుతుంది. అందుకే తన తల్లిని తను ఈరోజు అమ్మా అన్నం తిన్నా అన్న కొడుకు లేడు, తల్లిదండ్రులను ప్రేమించే కొడుకు లేడు, ధర్మాన్ని ప్రేమించే కొడుకు లేడు. దేశానికి ఒక కొడుకుని కంటాను, ధర్మానికి ఒక కొడుకుని పన్ కంటాను అనేటువంటి తల్లులు తక్కబోయారు. నా కొడుకు కూడా ధీరుడు కావాలనేటువంటి ధైర్యంతో నేను ఎన్నో సాధించలేకపోతున్నాను, నా కొడుకు వల్ల నేను సాధిస్తాను, ఒక వీర జవాన్ని చేస్తాను, ఒక వీరుణ్ణి చేస్తాను, ధర్మానికి యోధుణ్ణి చేస్తాననేటువంటి తల్లి తక్కువైపోయారు. అందుకే ఒక సాధువు వచ్చిందంటే సాధువుకు మొక్కడానికి లైన్ కడతాడు, కానీ ఒక సాధువు నీకు నీ కొడుకుని చేస్తావా? చేయలేరు. మరి శివాజీ మహారాజ్ జీజాబాయి చేసింది. ఆ శివాజీ మహారాజ్ని ఆ జీజాబాయి మనకి ఇక్కడ చూపిస్తున్నారు. ఇప్పుడు ఆ స్టాచ్యూ వెనక భాగంలోనే, శివాజీ మహారాజ్ వెనక భాగంలోనే ఆ తల్లి కనిపిస్తుంది చూడండి, వీర నారి. మన తల్లులు, మనం కూడా మన యొక్క నారీ శక్తి, అదే దుర్గా శక్తి. అదే విధంగా ఎన్నో దుర్గాలు జయించినటువంటి వ్యక్తి శివాజీ మహారాజ్. ఏ కోట జయించాడు అంటే దుర్గమ కోట జయించాడు. అదే నారీ శక్తి. అందుకే మన ఇంటికి ఇల్లాలు తల్లే మొదటి దైవం, తల్లే మొదటి కారణం, తల్లే అన్నిటికీ ఆదర్శన. అందుకే లాలిస్తుంది, పాలిస్తుంది. అందుకే శివాజీ మహారాజ్ ఈరోజు ఆయన యొక్క విగ్రహాన్ని మనం చూస్తున్నాం. ఎందరో సామ్రాట్లున్నారు, ఎందరో ఎందరో ఉన్నారు, కానీ ఈయనను ఎందుకు తీసుకుంటున్నాం? ఒక స్త్రీ పట్ల గౌరవాన్ని, ఒక స్త్రీని గౌరవించి నా తల్లితో సమానమని ఒక స్త్రీకి కాలు మొక్కి సౌభాగ్యాన్ని ఇచ్చి ఆ స్త్రీని గౌరవించిన వ్యక్తి శివాజీ మహారాజ్. అట్లాగే ఈరోజు కూడా యువత మనము కూడా ఒక స్త్రీని గౌరవించాలి. స్త్రీని మనము గౌరవంగా చూడాలి. ఎక్కడైతే స్త్రీని గౌరవంగా చూస్తావో అక్కడ సర్వదేవతలు ఉంటారు. అందుకే మొదటి గురువు తల్లి, రెండవ గురువు దాదాజీ కొండ. దాదాజీ యొక్క స్వరూపంలో కూడా సామ్రాజ్య రాజ్యాన్ని కూడా ఏ విధంగా నేర్చుకున్నాడు అంటే దాదాజీ దగ్గర కూడా అంతటి శక్తి సామర్థ్యాన్ని రాజ్యం పట్ల చూపించాడు. తుకారాం మహారాజ్, సంత్ తుకారాం మహారాజ్ దగ్గర కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ మంచి విషయాలని ఆదర్శంగా తీసుకున్నాడు. ఒక పుస్తకం మనకు భగవద్గీత నేర్పుతుంది మన జీవన గీతకు. మనం భగవద్గీత చదివే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
कैसे भूले अवध का वो दिन रात माँ बहनों की भारत चीख सुनाता है। कैसे भूले धर्म की हानि मंदिर याद दिलाता है। कैसे भूले धर्म की हानि मंदिर। बाबर जब भारत में आया, शीश कटाए लाखों के, बच्चों ने माओ के।
చేతులతో ఖడ్గాలు పట్టుకొని పోరాటం చేస్తూ ఉన్నాడు. బాజీప్రభు దేశపాండే వయసు ఎంతో మీకు తెలుసా? డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో
వెంకట శివకుమార్జీ, ఆదిలాబాద్, నిర్మల్, ఇందూరు, కామారెడ్డి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి.
స్టేషన్లో, గ్రామ పంచాయతీ ఆఫీస్లో, ఆర్డీఓ కూడా దాన్ని ఇచ్చేసాం. ఇచ్చేసరికంటే ఇక వాళ్ళకి ఇక కేసులు చేయడానికి అవకాశం లేదు. ఇక అంటే ఆర్టీసీ వాళ్ళకి అవకాశం కమిటీ అంటే శివాజీ కమిటీ శివాజీ కమిటీ ఏదైతే అనుకుంటున్నామో ఆ శివాజీ కమిటీ సామ్రాజ్యాన్ని నిర్మాణం చేయాలి. ఎలా నిర్మాణం చేయాలి? పద్నాలుగేళ్ల బాలుడు సైన్యం కోసం వెళ్ళాడు. ఎక్కడికి? మావలీలు, మహారాష్ట్రలో మావలీలనే కొండజాతి ప్రజలు ఉంటారు. మంచి భక్తులు వాళ్ళు, విశాలమైనటువంటి ధైర్య సాహసాలు కలిగినటువంటి వాళ్ళు, పౌరుష పరాక్రమాలు, స్వామి భక్తి పరాయణులు, ఎవరికి చెడు చేయరు, కానీ ధైర్య సాహసాలను వాళ్ళు. అట్లాంటి ప్రజల దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకు ఆటలు ఆడిస్తూ, కబడ్డీ ఆడిస్తూ యుద్ధ విద్యలు నేర్పించాడు. పద్నాలుగేళ్ల బాలుడు కొండ కోణంలోకి వెళ్ళి వాళ్ళని సైన్యంగా తయారు చేశాడు. రెండు సంవత్సరాల్లోనే రెండు వందల మంది సైన్యాన్ని తయారు చేశాడు. పదహారేళ్ల వయసు వచ్చే వరకే పదహారు వందల నలభై ఆరో సంవత్సరంలో మొట్టమొదటి కోటను జయించాడు. దాని పేరు తోరణ దుర్గం. పదహారేళ్ల బాలుడు, మనం చెప్పాలంటే ఇంటర్మీడియట్ చదివే విద్యార్థి, పదహారేళ్ల బాలుడు మొట్టమొదట ఒక కోటను జయించాడు. రెండు వందల మంది సైన్యాన్ని తయారు చేసుకుని. తోరణం అంటే స్వాగతం. శివాజీకి ఆ మొదటి కోటనే స్వాగతం పలికింది. ఇక అప్రతితంగా కొన్ని వందల కోటలు జయించాడు శివాజీ. తిరిగి వెనక్కి చూసుకోలేదు. వందలాది కోటలు జయించి పదహారు వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో శివాజీకి నలభై నాలుగు సంవత్సరాల వయస్సున్నప్పుడు ఛత్రపతిగా, హిందూ పదపాదుషాహిగా పట్టాభిషేకం జరుపుకున్నాడు. ఆ రోజే ఈ రోజు సరిగ్గా మూడు వందల యాభై సంవత్సరాల క్రితము ఈ దేశంలో ఆ కాషాయపు రంగు చూసే మొత్తం ప్రాంతానికి ఒక ఛత్రపతి, ఒక మహారాజుగా ఆయన కేవలం ఆయన ప్రకటించుకోవడమే కాదు, మామూలు వ్యక్తి అతను. ఇరవై ఆరు దేశాలకు సంబంధించిన వాళ్ళు ఆయన ముందు తల వంచారు. మొఘల్ రాజు తల వంచాడు.
బ్రిటిష్ వాళ్ళు అప్పుడే భారత్కు వస్తున్నారు, వాళ్ళు తల వంచారు. శివాజీని రాజుగా ఆమోదించారు పదహారు వందల డెబ్బై నాలుగు జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి రోజు. అంటే ఒక సామాన్యమైన వ్యక్తి కేవలం తన బలపరాక్రమముల చేత, తన కుయుక్తుల చేత హిందూ సామ్రాజ్యాన్ని నిర్మాణం చేయగలిగాడు. శివాజీ దగ్గర సైన్యం ఎంత ఉండేది? రెండు మూడు వేలు మాత్రమే సైన్యం ఉండేది శివాజీ దగ్గర. శత్రురాజుల దగ్గర సైన్యం ఎంత ఉండేది? మొఘలుల దగ్గర నాలుగు లక్షల సైన్యం ఉండేది. బిజాపూర్ సుల్తాన్ల దగ్గర రెండు లక్షల సైన్యం ఉండేది. ఇక్కడ ఉండేటటువంటి గోల్కొండ నవాబు దగ్గర లక్షన్నర సైన్యం ఉండేది. మిగతా నవాబులందరి దగ్గర లక్షల్లో సైన్యం ఉంటే ఛత్రపతి శివాజీ దగ్గర రెండు మూడు వేల సైన్యం ఉండేది. మరి ఈ రెండు వేల సైన్యంతో అంత విశాలమైన సామ్రాజ్యాన్ని ఎలా నిర్మాణం చేయగలిగాడు? శివాజీ గెరిల్లా యుద్ధ పద్ధతులను ఉపయోగించాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. మన దేశంలో అంతకుముందు ధర్మయుద్ధం ఉండేది. సూర్యోదయం అయితే యుద్ధం ప్రారంభం చేయాలి, సూర్యోదయ సూర్యాస్తమయం అయితే ముగించాలి. విదేశాల నుంచి వచ్చే వాళ్ళకి అవన్నీ ఉంటాయా? గుర్రం మీద ఉండే వాళ్ళు గుర్రంతోనే పోరాటం చేయాలి, ఏనుగు మీద ఉండే వాళ్ళు ఏనుగుల వాళ్ళతోనే పోరాటం చేయాలి. యుద్ధ పద్ధతి మార్చాలి. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, ధర్మాన్ని కాపాడాలి, అధర్మం వైపు వెళ్ళైనా సరే ధర్మాన్ని కాపాడాలి. ధర్మో రక్షతి రక్షితః. మన ధర్మ ప్రపంచంలో మనం ఏ దేశం మీద దాడి చేయడానికి వెళ్ళలేదు, ఏ దేశాన్ని దోచుకోవడానికి వెళ్ళలేదు, ఏ దేశాన్ని ఆక్రమించలేదు. ప్రపంచంలోనే శక్తిశాలి దేశం భారతదేశం. కానీ ఏ దేశాన్ని మనం దోచుకోలేదు, ఏ దేశాన్ని ఆక్రమించలేదు. ఎందుకంటే మనం అందరం సుఖంగా ఉండాలని కోరుకుంటాం. మరి మన మీద దాడి చేస్తే హిందువు హింస చేయడు, కానీ హిందువు జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టడు. ఇది ప్రపంచ చరిత్రలో భారత్ చూపించింది. దేశానికి వచ్చాడా? భారతదేశం బార్డర్ కూడా దాటి రాలేకపోయాడు. పురుషోత్తముడనే ఒక చిన్న రాజు చేతిలో ఘోర పరాజయం పొంది తనకు తగిలిన బాణపు దెబ్బల వల్ల పారిపోతూ, తన ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోతూ తన దేశం కూడా చేరకముందే బాబిలోనియా అనే ప్రాంతంలో తీవ్రమైన విషజ్వరం వచ్చి చచ్చిపోతాడు. తన దేశం కూడా చేరలేదు. భారతదేశ బార్డర్లో ఒక చిన్న రాజు చేతిలో పరాజయం పొంది పారిపోయాడు.